నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొండాపురం మండలం గండికోట ప్రాజెక్ట్ వలన ఎన్నో వేల ఎకరాలకు నీరు వెళ్తుంది. ఎన్నో గ్రామాలకు త్రాగునీటి కొరకు నీరు వెళ్తున్నాయి. కానీ గండికోట ప్రాజెక్టుకు పడమటి భాగాన కొండాపురం మండలంలో ఉన్న మిగతా గ్రామాల త్రాగు, సాగు అవసరాల కొరకు బెడుదూరు కొండకు ఒక చిన్నపాటి రిజర్వాయర్ కడితే దాని వలన కొన్ని వేల ఎకరాలకు నీరివ్వటానికి వీలుగా ఉంటుందని ఈ యొక్క ప్రతిపాదన గతంలో కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రతిపాదించడం జరిగిందని అన్నారు.
పొలాలు ఉన్నాయో వాటికి నీరు అందించడానికి ఈ యొక్క బెడుదూరు కొండకు ఒక చిన్నపాటి పరిశ్రమ, ఆ చిన్నపాటి రిజర్వాయరు కట్టి ఆ పైన ఉన్న గ్రామాలకు త్రాగు సాగు నీరు నీరివ్వాలని, అలాగే ఎవరైతే కౌలు రైతులు భూములు ఈ విధంగా కౌలు చేసుకుంటున్నారో వారికి గుర్తింపు కార్డులు ఇచ్చి వారికి ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ ఉందో పథకాలలో కానీ సబ్సిడీలో కానీ వారికి ఇవ్వాలని ఈ ఈ యొక్క ఈ దినం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే రైతు సంఘం, కౌలు రైతు సంఘం ఈ యొక్క సమితి సభ్యులతో ఈ యొక్క నిరసన అనేది వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతన్నలకు యాభై శాతం సబ్సిడీతో ఈ యొక్క శనగలను వెంటనే పంపిణీ చేయాలని ఈ దినం కోరుతా ఉన్నాం.